గద్దర్ అవార్డుల విషయంలో ప్రభుత్వ ప్రతిపాదనలపై చిత్రసీమ నుంచి స్పందన లేదన్న సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై మెగాస్టార్ చిరంజీవి స్పందించారు. గద్దర్ అవార్డుల ప్రతిపాదనను తెలుగు ఫిల్మ్ ఛాంబర్, నిర్మాతల మండలి ముందుకు తీసుకెళ్లే బాధ్యత తీసుకోవాలని సూచించారు. ఎక్స్ వేదికగా స్పందించిన చిరంజీవి పద్మ విభూషణ్ సత్కార కార్యక్రమంలో గద్దర్ అవార్డులపై తాను స్పందించిన వీడియోను పంచుకున్నారు. స్వయంగా సీఎం స్పందించి ప్రకటించిన చిత్ర పరిశ్రమ స్పందించకపోవడంపై ఒకింత అసహనం వ్యక్తం చేశారు. ఫిల్మ్ ఛాంబర్ వెంటనే గద్దర్ అవార్డుల బాధ్యతను తీసుకుని ప్రభుత్వాన్ని సంప్రదించాలని చిరంజీవి కోరారు. రవీంద్ర భారతిలో జరిగిన విశ్వంభర పురస్కార వేడుకలో గద్దర్ అవార్డు విషయాన్ని సీఎం ప్రస్తావిస్తూ అసహనం వ్యక్తం చేశారు.
తెలంగాణ జాతి మేలిరత్నం గద్దర్ పేరు మీద గద్దర్ అవార్డులు ఇస్తాము. అది డిసెంబర్ 9 తారీఖు మా తెలంగాణ ప్రజలకు అత్యంత కీలకమైన ముఖ్యమైన ఆ రోజున ఆ కార్యక్రమాన్ని తీసుకుంటామన్నాము. కానీ సినీ ప్రముఖుల నుంచి స్పందన లేదు. ఇప్పటికైనా సినిమా రంగానికి సంబంధించిన ప్రముఖులు ముందుకు వచ్చి ఈ ప్రతిపాదనను, ఈ కార్యాచరణను ముందుకు తీసుకెళ్తే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఇంకో రెండో ఆలోచన లేదు, తప్పకుండా ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి కూడా నేను వారికి తెలియజేస్తున్నా.